గత నాలుగున్నర సంవత్సరాలుగా ఈ వైసీపీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని ఏం చేశారయ్యా అనంటే ఒక పాడుబడ్డ కొంపలాగా తయారు చేశారు అని చెప్పటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ముఖ్యంగా మహిళలపై అత్యాచారాలు విపరీతంగా పెరిగిపోయాయి. దీని గురించి ఏ రోజు ఒక సమీక్ష చేయటం కానీ, మహిళా హోంమంత్రులుగా పనిచేసిన వాళ్ళు దీని గురించి మాట్లాడటం కానీ, ఎక్కడికన్నా ఒక ఇన్స్పెక్షన్కి వెళ్ళటం కానీ, ఎవరికన్నా న్యాయం చేసే దిశలో మాట్లాడటం కానీ ఏమీ కూడా చేయలేదు. ఈ ప్రభుత్వం కల్తీ మద్యంలో, శాండ్ మాఫియాలో, అప్పుల్లో, అత్యాచారాల్లో, హత్యల్లో అగ్రస్థానం సంపాదించింది. ఉద్యోగ కల్పనలో, పారిశ్రామ పరిశ్రమలు తీసుకురావటంలో, అదేవిధంగా రాజధాని నిర్ణయించడంలో, ఉద్యోగాలు క ఉపాధి కల్పించడంలో, వీటన్నిటిలో కూడా అధమ స్థానంలో నిలిచింది. వీళ్ళు ఈ ప్రభుత్వానికి కొంచెం కూడా కొంచెం కూడా సిగ్గు అనే పదం లేదు, అసలు వాళ్ళ బ్లడ్లోనే లేదని అనిపిస్తూ ఉంది. ఆ పార్టీ బ్లడ్లోనే సిగ్గు అనే పదం లేదు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే స్వయంగా ఇదే రాష్ట్ర ప్రభుత్వం, రా రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మీ పా మీ ప్ర ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటి, అత్యాచారాల మీద మీరు ఒక లేఖ ఇవ్వండి, ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి అడిగితే వాళ్ళకి రెండు వేల ఇరవై ఒకటి నుంచి జరిగిన అత్యాచారాల గురించి నివేదిక ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు మహిళలపై రెండు వందల ఇరవై మూడు అత్యాచారాలు జరిగాయి, కానీ మేము ఏ యాక్షను తీసుకోలేదు, ఎఫ్ఐఆర్ కూడా నమోదై ఉన్నాయి, అలా పెట్టుంచామని చెప్పి కొంచెం కూడా సిగ్గు లేకుండా కేంద్రానికి స్వయంగా రాష్ట్ర సాంఘ సాంఘిక సంక్షేమ శాఖ నివేదిక ఇచ్చింది. అంటే వీళ్ళ గురించి ఏం చెప్పాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నాను. chandrababu naidu గారి హయాంలో మరి ఆడబిడ్డలకు ఆస్తి హక్కు, రిజర్వేషన్లు కల్పించడం, పొదుపు సం పొదుపు సంఘాలని ఉద్ధరించడం, డ్వాక్రా మహిళలను ఉద్ధరించటం, విద్య, వైద్యం, ఉపాధి అన్ని రకాలుగా మహిళల్ని పైకి తీసుకురావటం, చివరికి రాజకీయాల్లో కూడా మహిళా రిజర్వేషన్లు కల్పించటం, వాళ్ళని అందరినీ కూడా వెన్నంటే ఉండి మరి మహిళల్ని అనేక రకాలుగా ఉద్ధరిస్తే ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ వైసీపీ ప్రభుత్వం మహిళలకి ఏం చేసిందయ్యా అంటే గుడ్డు సున్నా. అది కాకుండా వాళ్ళ అత్యాచారాలకి గురైతే కనీసం దాని గురించి మాట్లాడకపోవటం. chandrababu naidu గారి హయాంలో ఎవరన్నా ఒకరు అత్యాచారం చేస్తే, పొరపాటున చేస్తే ఖచ్చితంగా మనం దొరికిపోతే chandrababu naidu గారు ఉరి తీసే అంత పని చేస్తారు అని అనే విధంగా భయపడి పొరపాటున ఎవడన్నా గనక అత్యాచారం జోలికి వెళ్తే వాడికి వాడే ఉరేసుకునే పరిస్థితి ఉండేది. అది జరిగింది కూడా. దాచేపల్లి, గుంటూరు జిల్లా దాచేపల్లిలో అది జరిగింది కూడా. ఒక ఐదేళ్ల బాలికని అత్యాచారం చేస్తే వాడి సంగతి ఏంటో తేలుస్తాను, వాడి వాడి సంగతి ఏంటో తేలుస్తాము, వా వాడిని ఉరి తీసిన పాపం లేదు అని chandrababu naidu గారు ఇచ్చిన స్టేట్మెంట్కి నేను దొరికిపోయినా సరే నాకు పడేది ఉరిశిక్షే, chandrababu naidu గారి నుంచి తప్పించుకోలేము అని వాడికి వాడే ఉరేసుకొని చచ్చిపోయే పరిస్థితి ఉండేది. అది లా అండ్ ఆర్డర్ అంటే, అది ఒక భయం అంటే. మీరంటే అసలు ఎవరికి భయం ఉంది? అసలు ఈ ప్రభుత్వం అంటే ఎవరికి నమ్మకం ఉంది? మహిళా సాధికారత చేస్తామని చెప్పి ఆ పే ఆ పేరుతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి మహిళా సంహారమే చేస్తున్నాడు అని చెప్పి చెప్పటం చెప్పటానికి నిజంగా చెప్పాలంటే సిగ్గుపడుతున్నాం. ప్రతి గంటకి లైంగిక వేధింపులు జరుగుతున్నాయి, ప్రతి మూడు గంటలకి ఒక మహిళ హత్య జరుగుతుంది, ప్రతి ఎనిమిది గంటలకి ఒక రేప్ జరుగుతుంది, ప్రతి పన్నెండు గంటలకి ఒక కిడ్నాప్ జరుగుతుంది. రోజుకి పది తొమ్మిది మంది బాలికలు, ఇరవై నాలుగు మంది మహిళలు మిస్సింగ్ కేసులు ఉన్నాయి. దీని మీద ఈనాటి వరకు, ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు ఎవరైనా సరే ఒక సమీక్ష చేశారా, ఏమన్నా యాక్షన్ తీసుకున్నారా అంటే ఏమీ లేదు. గత యాభై ఐదు నెలల్లో వీళ్ళ పరిపాలనలో లక్షా నలభై ఎనిమిది వేల పైన నేరాలు మరి మహిళలపై చేయటం జరిగింది. దాని మీద ఏ యాక్షన్ కూడా తీసుకునే పరిస్థితి లేదు. పైగా రేపు గ్యాంగ్ రేపులు మీరు చూస్తే గుంటూరు జిల్లాలో పత్తిపాడులో జరిగింది, తుమ్మపూడిలో జరిగింది, నెల్లూరు జిల్లాలో జరిగింది, విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగింది. విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో గ్యాంగ్ రేపు జరిగితే దాని గురించి మాట్లాడాలి, ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉందో చూడాలి అని చెప్పి స్వయంగా chandrababu naidu గారు ఆ అమ్మాయిని చూ చూడటానికి అక్కడికి వస్తే మహిళా కమిషన్ చైర్పర్సన్గా తిరిగిన వాసిరెడ్డి పద్మ అక్కడికి వచ్చింది. అక్కడికి వచ్చి ఏం చేసింది? chandrababu naidu గారిని విమర్శించడం మొదలుపెట్టింది. జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం chandrababu naidu గారిని chandrababu naidu గారి అక్కడికి విచ్చేశారని వారిని ఎదురు తిరిగి మాట్లాడేలాగా మాట్లాడింది ఆవిడ.
పైపెచ్చు అక్కడ ఎవరైతే ఏ అమ్మాయి అయితే హత్య అత్యాచారానికి గురింద గురైందో వాళ్ళ తల్లిదండ్రిని పిలిపించి, పక్కకు పిలిపించి, మీరు అది చెప్పొద్దు, వాళ్ళతో ఇది చెప్పొద్దు, మీరు మాట్లాడొద్దు, మీకు ఏం కావాలంటే అది చేస్తాము అని సోంపేసే కార్యక్రమం చేసింది అక్కడ మహిళా పర మహిళా చైర్పర్సన్ అయ్యుండి ఆవిడ. మీరు ఒక మహిళగా కొంచెమైనా ఆలోచించారా? ఆ రోజు ఆ అమ్మాయికి ఏం న్యాయం చేయాలని ఆలోచించారా? ప్రభుత్వ ఆసుపత్రిలో, గవర్నమెంట్ హాస్పిటల్లో రేప్ జరిగితే ఏమన్నా పట్టించుకున్నారా? ప్రభుత్వ ఆసుపత్రిలో అత్యాచారం జరిగితే కనీసం మరి హెల్త్ మినిస్టర్ అయిన రజని ఏమైనా అక్కడికి వచ్చి మాట్లాడిందా? ఇప్పుడు వరకు ఏమన్నా సమీక్ష చేసిందా? వాళ్ళకి పని లేదు, పైరవీలతోనే పని, అడ్డంగా ఎలా సంపాదించాలో పని, ఏ శాండ్ రీచియా ఎవరికి ఇచ్చామో అదే ఇచ్చారో అదే లెక్కలు, వైసీపీలోనే పోస్టులు వేసుకొని వాళ్ళ దగ్గరే లంచాలు. ఏ మాత్రమైనా ఎలాగో పరిపాలనా విధానం గాలికి వదిలేశారు, పందికొక్కుల్లాగా మింగుతున్నారు, అక్రమ సంపాదన చేస్తా ఉన్నారు. కనీసం మహిళల పట్లైనా సరే మనం కొద్దిగా సానుకూలంగా ఉందాము, వాళ్ళకి ఏదైనా జరిగితే అది వాళ్ళకి ఏదైనా జరిగి న్యాయం చేయలేకపోతే మనం ఈ స్థానంలో ఉండి కూడా వేస్ట్ రాజకీయంగా అనే ఆలోచన విధానమే వాళ్ళకి లేదు. ఫార్మసీ ఒక ఫార్మసీ విద్యార్థిని అయితే సామూహికంగా అత్యాచారం చేశారు, ఇంతవరకు దాని మీద సమీక్ష లేదు. ఎంతసేపటికి chandrababu naidu గారు ఎక్కడికి వెళ్తారు, ఏ రూట్లో వెళ్తారు, ఏదో దొంగ కేసు పెట్టి ఏమైనా అరెస్ట్ చేద్దామా, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్తారు, ముందుగానే ఆపేద్దామా, తెలుగుదేశంలో ఎవరెవరు మాట్లాడుతున్నారు, గట్టిగా మాట్లాడే వాళ్ళని కేసులు పెట్టి ఏ రకంగా మూసేద్దామా, జైళ్ళల్లో పెడదామా, దీని మీద ఉన్న దృష్టి పరిపాలన మీద లేకపోవడం నిజంగా ఈ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా మహిళలు ఆలోచించాలి. ఇకపోతే హత్యలు, తాడేపల్లిలో అందు బాలిక మీద డెంటా డెంటల్ విద్యార్థిని తపస్విని, కోడూరులో డిగ్రీ విద్యార్థిని అనూష, కాకినాడలో దేవిక, గుంటూరులో రమ్య, నరసరావుపేటలో బీటెక్ విద్యార్థిని అనూష, పులివెందుల్లో నాగమ్మ. ఇవి నేను కొద్దిగా మచ్చుక మాత్రమే కొన్ని కొన్ని కేసులు మాత్రం, ఇంకా ఇట్లాగా చెప్పాలంటే ఈ రోజు సరిపోదు.
ఈ రకంగా మీరు చేస్తా ఇవి వీటి గురించి మాట్లాడండి, వీళ్ళకి ఏం న్యాయం చేశారని చెప్పి అడిగితే మేము దిశ చట్టం తీసుకొచ్చేస్తాం, అది బ్రహ్మాండంగా అమలవుతుంది అని చెప్తున్నారు. ఎక్కడ అమలవుతుందో చూపించండి. ఎక్కడైనా అమలవుతుందా? ఆ చట్టాన్ని రూపకల్ప చేసింది chandrababu naidu గారు, దానికి దిశ చట్టం అని మీరు పేరు పెట్టుకున్నారు. పెట్టుకుంటే పెట్టుకున్నారు, అది పెద్ద విషయం కాదు. మరి మహిళలకి న్యాయం చేయాలిగా. chandrababu naidu గారు కట్టించిన పోలీస్ స్టేషన్స్కి దిశ పోలీస్ స్టేషన్ అని పేరు పెట్టుకున్నారు. రాజమండ్రిలో పెట్టుకున్నారు. ఒక దళిత మహిళపై అక్కడ అత్యాచారం జరిగితే, దిశ పోలీస్ స్టేషన్ ముందే అత్యాచారం జరిగితే ఆ స్థానిక ఎమ్మెల్యే భవానీ ప్రశ్నిస్తే తన మీద సోషల్ మీడియాలో ట్రోల్ చేయడానికి చూపించిన ఇంట్రెస్ట్ అత్యాచారానికి గురైన దళిత మహిళ మీద మీరు చూపించలేదు అంటే మీరు ఏ రకంగా పరిపాలన చేస్తున్నారో ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది. ఇది కాకుండా ఎంతసేపు మద్యం మీద ఏ రకంగా మీరు కల్తీ మద్యం అమ్మి ఏ రకంగా సంపాదిస్తున్నారో, ఏ రకంగా మహిళలు పుస్తలు తెంచుతున్నారో మీకు అసలు అర్థమవుతుందా? ప్రెసిడెంట్ మెడల్ అంట, స్పెషల్ స్టేటస్ అంట, ఏది ఆ కల్తీ మద్యానికి ఉన్న పేర్లు, బాటిల్స్ పేర్లు, ప్రెసిడెంట్ మెడ మెడల్ అంట, స్పెషల్ స్టేటస్ అంట, బూమ్ బూమ్ అంట. మీ బొంద మీ బోలే అని చెప్ప అనక తప్పదు నిజంగా చెప్పాలి. ఇలాంటి చీప్ లిక్కర్లు అమ్మి మహిళలకి మగదిక్కు లేకుండా చేసి, ఆ ఇంటికి మగదిక్కు లేకుండా చేసి కల్తీ మద్యాలు అమ్మి ఈ రకంగా చేయటం అనేది ఎంతవరకు కరెక్టో వైసీపీ ఆత్మవిమర్శ చేసుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఇకపోతే ఉన్నారు మహిళా మంత్రులు. మహిళా మంత్రులు ఎవరు, ఆవిడెవరు, ఆ రోజా ఉంది. ఏ రకంగా ఒక కొండని తొవ్వేసి దానికి ఒక టూరిజం హోటల్ అని చెప్పి పేరు పెట్టి అది జగన్మోహన్ రెడ్డి గారి ఇంటిగా మార్చి చట్టంలో ఉన్న నుసుగుల్ని ఉపయోగించుకొని లీజులకి తీసుకొని అది జగన్మోహన్ రెడ్డి కింద ఇల్లు కన్వర్ట్ చేసేలాగా చేసి దానికి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి దానికి సంతకాలు చేసిన ఈ రోజా మహిళా అత్యాచారాలు ఏమైనా ఆవిడికి పర్లేదు, మహిళలు హత్యకు గురవుతున్నా ఆమెకు పర్లేదు, ఆమెకేం అవసరంలా, దాచుకో దోచుకోమని చెప్పి ఆమెకి చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఆయనకి భజన చేయటానికి అందరినీ గాడికి వదిలేసి ఈ కొంచెం కనీసం ఈ ఇలాగ అత్యాచారం జరిగింది, దీని మీద యాక్షన్ తీసుకుంటాము, మా వాళ్ళు ఆ పని మీద ఉన్నారు అని కూడా చెప్పడానికి ఆమెకి నోరు రాదు.
ఈరోజు నేను చెప్తున్నా, రేపు ఎలక్షన్స్లో మొట్టమొదటిగా ఓడిపోయే సీటు రోజా సీటు. మీరు రాసి పెట్టుకోండి. ఈ రకంగా మహిళల్ని అన్ని రకాలుగా ఏడిపిస్తున్న మీరు నిన్న మా నాయకులు chandrababu naidu గారు చెప్పినట్టు మీరు ఎంతమందిని మార్చినా, అసలు ఆ మార్చడం చూడండి, ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్లు అంట. ఏం ట్రాన్స్ఫర్లు? నాకు అసలు అదే అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఏమ్మా, నీ నియోజకవర్గంలో సిక్స్టీ ఫార్టీ మాకు వచ్చేసినాయి, నీకు ఫార్టీ పర్సెంట్ మాకు సిక్స్టీ పర్సెంట్ అక్రమ సంపాదన అంత అయిపోయింది, నువ్వు చాలా బాగా దోచుకున్నావు, నువ్వు పక్క బాగా మసిమూసి మసిపూసి మారేడుకాయ చేసే విధంగా పక్క నియోజకవర్గంలోకి వెళ్ళి పనిచేయి, ప్రజలు అమాయకులు ఓటేస్తారు, మనం ఎలాగో వాలంటీర్లతో వాలంటీర్ సహాయ సహకారాలతో దొంగోట్లు చేర్పించాం, ఏదో రకంగా మీరు బయటపడే అవకాశం ఉంది, అక్కడికి వెళ్ళి నాకు మళ్ళీ సిక్స్టీ ఫార్టీ ఫార్టీ సిక్స్టీ పర్సంటేజ్లు ఇవ్వండి అంటానికి మార్చారా మీరు? అక్రమ సంపాదన మాట్లాడతారు, మేము న్యాయం చేస్తాము, మహిళా మంత్రులు మాట్లాడతారు, మేము మహిళలకి న్యాయం చేస్తాము, బ్రహ్మాండంగా చేస్తామని చెబుతారు, ప్రెస్ మీట్లు ముందుకు వస్తారు. వాళ్ళకి మేకప్ మీద ఉన్న శ్రద్ధ దేని మీద ఉండదు, అది అది it's okay. అది నేను అంటా, మీకు కొన్నిటి మీద శ్రద్ధ ఉన్నప్పుడు మిగతా వాటి మీద కూడా శ్రద్ధ ఉండాలి కదా మిమ్మల్ని ప్రజలను ఎన్నుకున్నప్పుడు. ఏంటిది మీ మీరు నిజంగా సరైన వాళ్ళైతే మీ ఎంపీలు ఎంపీలుగా జగన్మోహన్ రెడ్డి కొంతమందిని సెలెక్ట్ చేశాడు, ఇది చేశారు. గోరంట్ల మాధవ్ అనంతపూర్ జిల్లాలో మహిళలు అతన్ని చూస్తే ఉమ్మేస్తారు ఆ ఏరియాలో, ఆ హిందూపూరు, అనంతపూర్, ఆ రాయలసీమలో. అట్లాంటి అతన్ని ఎంపీని చేశారు. మార్గాని భరత్, ఇతనైతే ఇక అసలు ఎప్పుడెప్పుడు లోకేష్ మీద ఏమేం మాట్లాడేద్దామా, ఏమేం చేసేద్దామా. అదేవిధంగా బెల్లన చంద్రశేఖర్. ఇక ఎమ్మెల్యేలు అయితే వీళ్ళందరి మీద నేను వీళ్ళ మా వీళ్ళ గురించి ఎందుకు చూద్దాం. అదేవిధంగా ఎమ్మెల్యేలు కేతిరెడ్డి పెద్దారెడ్డి ఉన్నారు, పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి ఉన్నారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నారు, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఉన్నారు. వీళ్ళందరి మీద I P C three sixty seven case ఉంది, four ninety eight A case ఉంది, త్రీ ఫిఫ్టీ ఫోర్ కేసు ఉంది, ఫైవ్ not nine కేసులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏ కేసులు అంటే రేపులు చేసిన కేసులు, వేధింపులు చేసిన కేసులు, గృహ హింసకు సంబంధించిన కేసులు, వరకట్న వేధింపులు కేసు చేసిన కేసులు. వీళ్ళ గురించి ఆ మహిళా మంత్రుల్ని మాట్లాడమనండి.
కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. అత్యాచారాలని అత్యాచారాలు బ్రహ్మాండంగా నాలుగున్నర సంవత్సరాల్లో పెంచి పోషించారు. ఎవ్వడికి భయం అనేది లేదు. అదేమంటే వాళ్ళందరినీ గంజాయి బారిన పడేసి వాళ్ళకు ఊతం ఇచ్చారు. మీరు విచ్చలవిడిగా గంజాయి దొరుకుతుంది, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ ఉంది. సో వీటన్నిటికీ ఊతం ఇచ్చే విధంగా అత్యాచారాలు జరుగుతున్నా కూడా మీకు అసలు నాకు అర్థం కానిది ఏంటంటే, కేంద్రం అడిగింది ఎన్ని జరిగాయి అని అడిగింది, లెక్కిచ్చేశారు అంతే. దాని మీద యాక్షన్ తీసుకుంటున్నామని కూడా చెప్పలా. ఇన్ని జరిగాయి ఏంటి ఇప్పుడు? అవును మా రాష్ట్రంలో ఇన్ని జరిగాయి, ఇన్ని అత్యాచారాలు జరిగాయి, ఏంటి ఇప్పుడు అనే విధంగా రిపోర్ట్లు ఇచ్చారంటే అసలు ఈ ప్రభుత్వాన్ని ఏమనాలి? కల్తీ మద్యంతో కల్తీ మద్యంతో దొంగ ఓట్లతో దొంగ ఓట్లు చేర్పించ ఇది సంపాదించిన అక్రమ అక్రమ సంపాదనతో ఓట్లు కొందాము, ఇదంతా ఒక గ్యాంబ్లింగ్ గేము, ఎలక్షన్ అంటే ఒక గ్యాంబ్లింగ్, ఆ గేమ్ని మనం సక్సెస్ఫుల్గా మనం ఆడేస్తాం అనే ఆలోచన విధానంతో వైసీపీ అధినాయకత్వం ఉంది అని అంటే అసలు ఏం మాట్లాడాలి? చెరువులు మింగేసి, కాలేజీలు కట్టేసి, అల్లుణ్ణి ఆంబోతులాగా బయటికి వదిలేసి, ఊరి మీద వదిలేసి మేనల్లుల్ని తుత్తు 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 అని నత్తి మాటలు మాట్లాడే వాళ్ళు కూడా chandrababu naidu గారిని విమర్శిస్తూ ఉంటారు. ఇంతకుముందు మద్యం మాఫియాలో కూడా ఉన్నారు ఆయన. పంట నష్టం గురించి మాట్లాడేవాళ్ళు లేరు. ఆ నష్టం జరిగిన వాళ్ళకి ఎంత ఇవ్వాలి అని మాట్లాడేవాళ్ళు లేరు. నష్టం జరిగిన వాళ్ళని ఎలా, నష్టం జరిగి అన్ని రకాలుగా పోగొట్టుకున్న వాళ్ళని ఏం చేయాలి, వాళ్ళని ఏ రకంగా మనం ఉద్ధరించాలనేది లేదు. ఈ రకంగా పరిపాలన సాగుతుంది. ఖచ్చితంగా రాబోయే వంద రోజుల్లో ప్రజలు మీకు బుద్ధి చెబుతారు. ఈ ఎలక్షన్లో మీకు డిపాజిట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. మహిళామ తల్లులందరూ కూడా ఈరోజు ఈసారి తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారిని గెలిపించటానికి సిద్ధంగా ఉన్నారు. ఈ వైసీపీ ప్రభుత్వం అనే కుంపటిని ఎప్పుడెప్పుడు వదిలించుకుందామా అని ఎదురు చూస్తూ ఉన్నారు. మీ అందరికీ కూడా, వైసీపీ వాళ్ళకు కూడా గడ్డు రోజులు వచ్చేసాయి. రెడీగా ఉండండి. మహిళల ఉసురే మీకు తగలబోతుంది అని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.